హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత తీసిన వ్లాగ్ అనమాట. మీకు కంపల్సరీ నచ్చుతుంది. పెద్ద వ్లాగ్ అయితే కాదండి, మీకు అస్సలు బోర్ కొట్టదు. చాలా చిన్న వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ సండే రోజు, నేను సాటర్డే వచ్చాను. సండే రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ ఒక కేజీ ఫిష్ అయితే తీసుకొచ్చినారనమాట. ఇవి వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే అంటే చెరువు అయితే ఉన్నదనమాట. అక్కడికైతే డబ్బులు ఇచ్చింటే ఒక అబ్బాయి అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా తర్వాత నేనైతే ఫిష్ అస్సలు తిననండి. మృగశిర కార్తెలో ఫిష్ తింటే మంచిదన్నారంట. నాకు ఫైనల్గా అయితే చికెన్ అయితే తెచ్చిందనమాట అమ్మ. ఇంకా అలాగే ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ అండ్ చికెన్ కర్రీ. తర్వాత అయితే ఇంకా మేము ఈవినింగ్ టైంలో పొలానికైతే వెళ్తున్నాం అనమాట. కర్రీస్ అయితే ఏం చేయలేదులేండి. అన్ని ప్రాసెస్ అలా పెట్టేసి వచ్చి పొలం దగ్గరికి అయితే వస్తున్నాము. వీడియో తీసే ముందు రోజు నైట్ అయితే బాగా వర్షం వచ్చిందనమాట. ఇంకా మా అమ్మోళ్ళు అయితే పొలంలో ఇత్తనాలు వేయాలని చెప్పేసి పొలానికైతే వెళ్ళి చూస్తున్నారనమాట. ఎంత మాత్రం తేమ ఉంది, విత్తనాలు వేయడానికి సరిపోతుందా లేదా అని చెప్పేసి నేను కూడా వెళ్తూ ఉన్నాను అనమాట. వెళ్తూ వెళ్తూ అలా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా తర్వాత లాస్ట్గా నేను చెప్పాను కదా, నేనైతే ఫిష్ తిననండి. నాకు ఫిష్ పులుసు అలా చేస్తే అస్సలు నచ్చదు. ఏదో ఫ్రై అలా చేస్తే ఒక చిన్న పీస్ కానీ కంపల్సరీ తింటానమాట. ఇది వచ్చేసి పులుసుకి, పక్కన వచ్చేసి నాది చికెన్ కర్రీ అండి, నేనే చేసుకుంటున్నాను. నాకైతే ఈ పులుసు పెట్టింటే అసలు ఎలా ఎలానో అయిపోతుందనమాట. అంటే మనం చికెన్ ఇష్టంగా తినే వాళ్ళకి ఈ చేపలు చూస్తే అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఆ చేప చర్మం కానీ ఏదో నాకు అసలు ఎక్కడెక్కడో అయిపోతూ ఉంటుందన్నమాట. నాకైతే చికెన్ కర్రీనే ఇష్టము. ఇంకా తర్వాత దీంట్లోకి వచ్చేసి అమ్మ జొన్న రొట్టె అయితే చేసిందనమాట. నేను ఇదివరకు వీడియోలో చాలాసార్లు పెట్టాను రొట్టె ఎలా చేయాలి ఏంటనేది. నేను స్పెషల్గా అయితే ఇంకేం వీడియో తీయలేదండి. ఇదేనండి ఇవాళ నా చిన్న వ్లాగ్ అండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ ఎలా ఉన్నాయనేది మాత్రం మర్చిపోకుండా ఒక కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా అయితే ఇంక ఈ చికెన్ కర్రీ అయితే ఇంకా ఉడుకుతుందనమాట. ఇంకా అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ డే మేమైతే ఊరికి బయలుదేరామన్నమాట. మా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఆ బస్సులో చల్లటి గాలికి ఒక చిన్న వీడియో అయితే తీసుకోవాలనిపించింది. నా వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి అబ్బా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.